ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
చెప్తున్నారు. వీళ్ళందరూ గతంలో ఎందుకు పోయినారు? ఒక్క కేతిరెడ్డిని ఎదుర్కోలేకపోయినారు. ఈ రోజు ఇదే ధర్మవరంలో మూడు వేల మంది ఉన్నారు. కర్ణాటక వాడు ఉన్నాడు, తెలంగాణ వాడు ఉన్నాడు, పొద్దుటూరు ఉన్నాడు, మదనపల్లి ఉన్నాడు, ఉరవకొండ ఉన్నాడు. లేనిది ఎవడో తెలుసా? ధర్మవరం వాడు లేడురా నీ దగ్గర. ఆ ధర్మవరం వాడు ఉండేది ఎవడి దగ్గర? కేతిరెడ్డి దగ్గర ఉన్నాడు రా ధర్మవరం వాడు. కాబట్టి నువ్వు బయట ఎంతమందిని తీసుకొని రావచ్చు? ముప్పై ఐదు మంది మంత్రులను తీసుకొని వచ్చినావు, కేంద్ర వచ్చినావు, స్వయాన హోంమంత్రినే దింపినావు నా ధర్మవరానికి. నీ వల్ల కాలే, ఇంకా నిన్ను చూడ్డానికి రాలే, నీ దగ్గరికి రాలే. సినిమా హీరోయిన్లను పట్టుకొచ్చినావు, సినిమా హీరోలను పట్టుకొచ్చినావు. ఏయ్, వాళ్ళు ఎక్కడ గాని కెమెరాల ముందర చేస్తారేమో, కేతిరెడ్డి జనం దగ్గర ఉంటాడు. వీళ్ళని తాకాలంటే మీ అమ్మ బాబు పైనుంచి దిగొస్తే కానీ నన్ను ముట్టుకోలేరురా కొడకల్లారా చెప్తున్నాను. ఈ రోజు మనం అందరం కూడా ప్రతి విషయంలోనూ కూడా ధర్మవరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. వ్యాపార రంగంలో కావచ్చు, ప్రముఖుల్లో కావచ్చు, మీ దగ్గరకు వచ్చిన ప్రతి మాటను గుర్తు పెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేపిస్తా అన్నాడు, సిబిఐ చేపిస్తా అన్నాడు, ఈడీ చేపిస్తా అన్నాడు. నేను ఒక్కటే కోరుతున్నా, అసలు నీకు ఆళ్ళే సూళ్ళే, నువ్వే ఇంత బెదిరించుకుంటా పోతే రేపొద్దున నీకు ఓటు వేస్తే అందరినీ రోజు బ్లాక్ మెయిల్ తప్ప ఏం చేస్తావు నువ్వు? నీ బతుకేందో మన వెంకయ్య నాయుడు బావమరిది వచ్చే చెప్పిపోయిన నీ చరిత్ర, నీ లోగుట్టు, నీ కథ అని చెప్పేసి నేను అప్పుడు చెప్పా, ఇతను యాదవ్ అని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నాడు. నువ్వు యాదవ్ అని చెప్పి బీసీడి సర్టిఫికేట్ తీసుకొని వస్తే నా రాజకీయాలే నేను వదిలిపెడతానని చెప్పేసి పది రోజులైంది ఛాలెంజ్ చేసి, ఇంతవరకు సర్టిఫికేట్ తీసుకొని రావటంలే. కులం పేరు మీద మోసం చేస్తున్నావు, మతం పేరు మీద మోసం చేస్తున్నావు, అదే విధంగా జనాల్ని మభ్య పెడుతూ మోసం చేస్తున్నావు. ముప్పై ఐదు రోజుల్లో అరవై వేల కుటుంబాలు తిరిగాడట మహానుభావుడు. ముప్పై ఐదు రోజుల్లో నువ్వు అరవై ఐదు కుటుంబాలు తిరిగితే పద్దెనిమిది సంవత్సరాలుగా అనునిత్యం తిరిగే నేను ఒక్కో కుటుంబం ఎన్నిసార్లు తిరిగింటాను రా. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ రోజు మన చేనేత కార్మికులకు సంబంధించి మీరందరూ కూడా ఆలోచించుకోండి. గతంలో ఇదే ఊర్లో ముడి సరుకు రాయితీ పెరిగినప్పుడు ఇదే నాకు తెలిసి ఇదే సెంటర్లో అందరూ ధర్నా కూర్చోవడం జరిగింది. ఆ రోజు ఆ సెంటర్లో కూర్చోంటే ఆ ముడి సరుకు ధరల గురించి ఏదో ఒకటి ఆలోచన చేసేయాలని మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఆరు వందల రూపాయలతో ఒక పథకం తీసుకొని వచ్చి చేనేత కార్మికుల్ని ఆదుకునేది కేతిరెడ్డి కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను.
అదే విధంగా ఆ రోజు జరీ మీద వ్యాట్ విధిస్తే ఇక్కడే ఉడుముల రామన్న ఉన్నాడు, అప్పుడు ఆ తెలుగుదేశంలో ఉన్నాడు, ఆయన రాలే. నేను అప్పటి ముఖ్యమంత్రి దగ్గరికి పిలుచుకొని పోయి ఆ వ్యాట్ ఉంది వచ్చినది కేతిరెడ్డి కాదా అని చెప్పేసి మీ అందరినీ కూడా అడుగుతున్నాను. అదే విధంగా చేనేత కార్మికులకు వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిన నీవు గత ప్రభుత్వంలో ఇవ్వకపోతే ఇదే కళాజ్యోతి సెంటర్ లో ముప్పై ఏడు రోజులు రిలే నిరాహార దీక్ష తీసి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ పిలిపించి మగ్గమున్న ప్రతి కుటుంబానికి కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు ఇప్పించినది మీ కేతిరెడ్డి కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఆలోచించుకోండి. ఈ రోజు ఆ మగ్గం ద్వారా ఈ ఐదు సంవత్సరాల్లోనే మగ్గం ఉన్న ప్రతి కుటుంబానికి కూడా లక్ష ఇరవై వేల రూపాయలు అందిందా లేదా అని మీ అకౌంట్ బుక్కులు చూసుకొని అడగండి నేను అడుగుతున్నాను. ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే చాలా విధాలుగా నేను అన్ని పనులు చేశా.